హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఒక జాకెట్ అయితే పెండింగ్ ఉందండి. మొన్న మొత్తం అయితే లైనింగ్ అంతా అతికిచ్చేసి కట్ చేసి కూడా పెట్టినాను అనమాట. ఇదైతే ఈరోజు స్టిచ్చింగ్ చేద్దాం. ఈరోజు అయితే ఒక్క పని చేయలేదండి. నా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం కదా, కడపకి వెళ్ళేసి వచ్చినా కదా, అక్కడి నుంచి నిన్న బట్టలన్నీ నానబెట్టేసినాను. నైట్ అంతా వాన పడింది అనమాట. ఆ బట్టలన్నీ ఉతికేసుకున్న ఈరోజు పొద్దునుంచి చిన్నోడు రాత్రి కొంచెం వాంతికి చేసుకున్నాడు అనమాట. వాడు కొంచెం డల్లుగా మెత్తగా ఉన్నాడు, ఒక్క పని చేయలేదనమాట. అంటే మిషన్ పని అయితే జాకెట్ల పని అస్సలు చేయలేదు. వాడిని చూసుకుంటూ వానికి తినిపించుకుంటూ వాడిని చూసుకునే సరిపోయింది, బట్టలన్నీ ఉతుక్కుంటూ అవన్నీ. ఈ జాకెట్ లైనింగ్ అంతా అతికిచ్చేసి పెట్టినాను. జస్ట్ కుట్టాలన్నమాట, జాకెట్ కుట్టాలి. లైనింగ్ అయితే మొత్తానికి అయితే అతికిచ్చేసాను అనమాట. ఇంకా 5:30కు మళ్ళీ రెడ్డి వస్తాడనమాట. వాడు వచ్చిన అంటే ఇప్పుడు ఒక పెద్ద పరీక్ష అండి నాకు. ఇంకా సాయంత్రం వచ్చిన అంటే ఇంకా నిన్నైతే రాత్రి ఇంకా నేను కడపకి వెళ్ళినాను కదా, ఇంటి దగ్గర ఉన్నాడు రెడ్డి, హోంవర్క్ రాయలేదనమాట. తర్వాత వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చి వంట చేసి వాళ్ళకి స్నానం చేపించి కూర్చోబెడితే 5:30కు 6కు అలా కూర్చుంటే 8:30 వరకు హోంవర్క్లు ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని బుక్స్లు అన్నీ రాయిస్తున్నారు. అందులో లైన్స్లలో 4 లైన్స్లలో అలా కరెక్ట్గా రాయాలి కాబట్టి వాడు చిన్నగా రాసే కొద్దీ లేట్ అయిపోతుంది అనమాట. వాడు వచ్చి వాడిని చూసుకుని వానికి రాపించుకునే సరిపోతుంది. మళ్ళీ తర్వాత తినేసి పడుకునే కొద్దీ 10 అయింది అనమాట రాత్రి. ఇంకా నిన్నంటే సండే పొద్దున్న నిద్రపోయినాడు, ఈరోజు వాడు నిద్రపోడు కదా. వచ్చిన అంటే వాడిని హోంవర్క్లు కాడ కూర్చోబెట్టి రాపిచ్చి తొందరగా తినిపించి పడుకోబెడితే కానీ వాడు పొద్దున్న స్కూల్కి మళ్ళీ రెడీ కాలేడు అనమాట. ఈరోజు పోను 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 అని ఏడుస్తా పోయినాడు. నిజమండి, ఇంట్లో పిల్లోళ్ళు కానీ కొంచెం ఏడ్చి వాడు డల్లుగా పోయినా అంటే ఆ రోజంతా నాకు బాగుండదు అనమాట. ఏడుస్తా పోయినాడు, ఎట్టున్నాడు ఏమో, తిన్నాడో లేదో తిన్నాడో లేదో, ఇలాగే నేను ఆ రోజంతా నాకు మెదులుతూ ఉంటుంది అనమాట. కళ్ళలో వాని రూపం మెదులుతూ ఉంటుంది. ఇంటికి వచ్చేవాడు ఎలా అంటాడు, బాగానే ఉంటాడు. ఎందుకంటే ఈరోజు నిన్న హాలిడే వచ్చింది కదా, సండే అయిందాన వాళ్ళ నాన్నతో బాగా ఎంజాయ్ చేసినాడు. ఈరోజు పోను పోను అని ఏడ్చినాడు అనమాట. కానీ పోకపోతే ఇంకొక రోజు పోకపోతే వాడు డైలీ అలాగే ఏడుస్తాడని నేనైతే పంపించేసినాను అనమాట. స్కూల్కి అయితే మొత్తానికి అయితే పంపించేసినాను. ఇంకా పొద్దున్న నుంచి ఏం పని చేయలేదు. ఇప్పుడైతే ఒక జాకెట్ తీసినాను, 3 అయింది అనమాట. 4 వరకు కుట్టి తర్వాత పని అయితే చేసుకుందాంలే అనేసి. ఇంకోటి ఏంటంటే ఆయిల్ పెట్టుకునే చూడండి, ఈరోజు జుట్టు కట్టుకున్నా ఆయిల్ పెట్టుకున్నానంటే ఫేస్ అంతా డల్లుగా ఉంటుంది కదా. నిజమండి, అది నేను అందుకే ఆయిలే పెట్టుకోను అనమాట. అని కాదు, కొంచెం ఎందుకు ఆయిల్ పెట్టుకుంటే ఫేస్లో డిఫరెంట్ తెలుస్తుంది అనమాట. రోజు ఉండే ఫేస్ వేరు, ఆయిల్ పెట్టిన తర్వాత ఫేస్ వేరు అనమాట. వస్తాను నేను.
ముందు ఏం మాట్లాడాలనో ముందు చకచక మాట్లాడేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా పక్కన డ్రిల్లింగ్ చేస్తున్నారు, అది సౌండ్ వినపడితే మళ్ళీ డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి గబగబా మాట్లాడేస్తున్నాను అనమాట. ఇది ఒక బరువు అనమాట. పిల్లోలతో ఇంట్లో చేసుకునే సరిపోతుంది కానీ మళ్ళీ అదే పనిగా వాయిస్ తీయాలంటే కుదరడం లేదనమాట. అందుకే ఆల్మోస్ట్ మాట్లాడుతున్నాను. ఇది సగమన్నా అయిపోచేసానో లేదో మళ్ళీ మా వాడు వస్తాడేమో, కిందికి పోయినాడు అనమాట. మా వాడు లేడు ప్రస్తుతానికి. పిల్లోళ్ళు అలా ఏడ్చి పోయినారంటే నిజంగా అండి ఆ బాధ అస్సలు తట్టుకోలేమన్నమాట. రోజు ఎంత పెద్ద పిల్లోడైనా ఎంత చిన్న పిల్లోడైనా తల్లికి మటుకు పసిపిల్లోళ్ళే కదా. రెడ్డి పెద్దోడైనా కూడా వాడు నాకు పసిపిల్లోడే అనమాట, చిన్నోని కన్నా చిన్నోడే అనమాట. ఎందుకంటే వాడు ఏం తినడు, గోమ్ చేస్తాడు ఎక్కువ. అందుకే వాడితోనే నా భయం ఉంటుంది. చిన్నవాడితో ఏ భయం లే, వాడు తింటాడు, హ్యాపీగా ఉంటాడు, వానితో భయపడాల్సిన అవసరమే లేదనమాట. రెడ్డితోనే కొంచెం టెన్షన్ అంతా వాడితోనే. ఇవి ఫ్రంట్ పార్ట్లు అనమాట, ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్. గబగబా కుట్టేసేయడమే. జాకెట్కు లైనింగ్ అతికించుకున్నామంటే సగం పని అయిపోతుందండి. చెక్క చెక్క కొలత పెట్టి జాకెట్ కుట్టేయచ్చు అనమాట. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. లైనింగ్ అతికిచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది అనమాట జాకెట్. టక్సులు గుర్తులు పెట్టేసుకొని చెక్క చెక్క వేసుకోవడమే అనమాట. రెండు దాంట్లకు ఫ్రంట్ పార్ట్లో టక్స్లు అయిపోయినాయి అనమాట. ఇంకా మందం పట్టి క్రాస్ పట్టి కుట్టేసి అతికిచ్చేయాలి.
కరెక్ట్గా వచ్చేసి 4 అయిందనమాట టైము. 3కి ఎక్కిన, 4కు జాకెట్ అయిపోయిందనమాట. జాకెట్ చూడు ఫినిష్ అయిపోయిందనమాట. కరెక్ట్గా గంట టైం జాకెట్ కుట్టేదానికి ఒక గంట టైం అండి, కుట్టేయచ్చు అనమాట. ఏమి పిల్లోళ్ళు అడ్డం రాకుండా ఏముంటే గంటకు ఒక జాకెట్ కుట్టేయచ్చు అనమాట. చూడండి కుట్టేసినాను జాకెట్. ఇది కట్ చేసేది అనమాట పీసు. ఇది తర్వాత హెమ్మింగ్ చేసేటప్పుడు అంతా కట్ చేసేస్తాము, సరిపోతుంది. కంప్లీట్ ఒక జాకెట్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా 4 కుట్టాలనుకున్నాను, కుట్టేసినాను. ఇంకా కొంచెం మిషను స్పీడ్ పోలేదనమాట. ఇంకొంచెం స్పీడ్ పోతే ఇంకా కొంచెం తొందరగా అయిపోయింది. చూడండి జాకెట్ అయిపోయింది. హలో అండి, హాయ్ అండి. నా పరిస్థితి ఎలా ఉందంటే 3కు మిషన్ ఎక్కినా అనమాట. ఒక జాకెట్ కుట్టినాను, తర్వాత లేచినాను అనమాట. లేసేసి వంట 4 నుండి 5 వరకు రే కసులన్నీ దుబ్బేసి బోకులన్నీ కడిగేసి అన్నం పొయ్యి మీద పెట్టేసి నీళ్లు పెడుతున్నాను. ఇప్పుడు 5 అవుతుంది అనమాట టైము. మళ్ళీ రెడ్డి వస్తాడు, వాడు 5కి వచ్చినాడంటే 5 నుండి 6 వరకు వాడు 5:30 అలా వస్తాడు అనమాట. వాడు నిక్కు నీళ్ళు, మళ్ళీ వీళ్ళిద్దరికి నీళ్ళు పోసి నేను ఎగసగ పడే వాళ్ళకి 6 అవుతుంది అనమాట. 6 నుండి వీళ్ళకి తినిపించే వాళ్ళకి 6:30, 6:30 నుండి వారికి హోంవర్క్ రాయించాలి 8:30. ఎట్లా పరిగెత్తనా అంటే ఇలా చిటికి వేస్తే నిమిషంలో షార్ట్ వీడియో ఎలా అయిపోతుందో నా పనులు కూడా అసలు ఒక్క నిమిషం కూడా తిరగలేదనమాట. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయడం లేదు నేను. మధ్యలో మా బుడ్డిగాడు ఏడుచు అంటే వీని వల్ల సగం టైం అయిపోతుంది అనమాట. ఆ పనులు ఈ పనులు కొంచెం లేట్గా సాగిపోతూ ఉన్నాయి అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.